నేను చెప్పినట్టే నా భర్త వినాలి, నేను చెప్పినట్టే నడవాలి అని భర్తను మానసికంగా శారీరకంగా హింసిస్తున్న అత్తామామను నా తల్లిదండ్రులుగా చూసుకుంటాను అని చెప్పి మొదట్లో చెప్పి పెళ్ళైన తదుపరి ఏ విధంగా వాళ్ళను ఇంటి నుంచి వెడలగొట్టాలి. ప్రతి అందరికీ నమస్కారం. ఈరోజు నేను మాట్లాడబోయే ఈ విషయం చాలామందికి కోపం తెప్పిస్తుంది, ఆవేదన కలిగిస్తుంది. అదేంటంటే, ఈ రోజుల్లో ముఖ్యంగా వివాహ బంధం గురించి ఎందుకు ఈ విధంగా బాధపడవలసి వస్తుంది? పెండ్లి అనే మాట ఎంతో పవిత్రమైంది, కానీ అలాంటిది ఈ రోజుల్లో పెళ్ళైన తరువాత పది పదిహేను రోజులకే అనేక రకాలుగా విమర్శలుగా రూపుదిద్దుకుంటుంది. భార్య భర్త మొదట్లో ఉన్నటువంటి ప్రేమ తర్వాత ఎందుకు విడిపోతుంది? మొదట్లో నువ్వు లేని నేను బ్రతకలేను, నువ్వు లేని నేను బ్రతకలేను, నీకోసమే నేను బ్రతుకుతున్నాను, ఆ చాటింగ్స్, అనురాగం, ప్రేమ, ఆప్యాయతలు ఇవన్నీ ఎటుపోతున్నాయి? ఇవన్నీ పెళ్లి మండపం దగ్గరే వదిలేస్తున్నామా? వీటన్నిటి ధోరణికి కారణం ఏమిటి? తల్లిదండ్రుల యొక్క పెంపకం. తల్లిదండ్రుల పెంపకం అంటే తను తల్లిదండ్రుల యొక్క పెంపకంలో పిల్లలకి పెళ్ళైన తర్వాత తన భర్తతో అత్తమామలతో ఏ విధంగా ప్రేమగా మెదలాలి అనే విషయాలు చెప్పాల్సింది పోయి తల్లిదండ్రులు ఏ విధంగా చెప్తున్నారంటే, నీ భర్తని నీ అదుపులో పెట్టుకో, నీ భర్త జీతం మొత్తం నీ దగ్గరే పెట్టుకో అనే అనేటువంటి విషపూరితమైనటువంటి భావాలు పిల్లల్లో నింపిన తర్వాత వారు పెళ్ళైన తర్వాత వారం రోజులకి నేను ఈ సంసారము చేయలేను, ఈ ఉమ్మడి కుటుంబంలో నేను ఉండలేను, మనం విడిగా ఉందాము అనే ధోరణి కనపరుస్తున్నారు. గమనించండి, ఇది ఇదే విధంగా కొనసాగితే ఈ కుటుంబాల వ్యవస్థ కూడా విచ్ఛిన్నమైపోతాయి. భారతీయ సంస్కృతిలో ఎంతో గౌరవంగా ప్రపంచ దేశాలకు ఆదర్శంగా ఉన్నటువంటి మన సనాతన ధర్మాన్ని వీడనాడ వీడనాడవలసి వస్తుంది. వీటన్నిటికీ కారణం తల్లిదండ్రుల యొక్క ఆలోచన, తల్లిదండ్రుల యొక్క పెంపకం. అందుకే మిత్రులారా, మీ అందరికీ నేను చెప్తున్నాను, అత్త ఒకింటి కోడలే, కోడలు కూడా ఒక కాబోయే ఒక అత్తనే. అందుకే మీరు గమనించండి, తన యొక్క చర్యల వల్ల మొదట్లో పెళ్లి సమయంలో అత్తమామలను నా తల్లిదండ్రులుగా చూసుకుంటాను, గౌరవంగా చూసుకుంటాను అన్న తర్వాత పెళ్లి కాంగలతోనే అసూయ ద్వేషాలు వాళ్ళ మీద కక్కి వాళ్ళను పరాయి మనుషుల్లాగా ఏ విధంగా ఇంటి నుంచి బయటికి పంపించాలి, లేకపోతే తన భర్తతో కలిసి ఏ విధంగా బయటికి పోవాలి అనే ఆ సంకుచిత ఆలోచనలు కలుగుతున్నాయి. భార్య భర్త అంటే నీది నాది అని కాకుండా మనది అనే ఆలోచన ధోరణి రావాలి. అంతే తప్ప నీది నువ్వు నాది నేను అనే ఆలోచన ధోరణి ఉన్నంతసేపు ఆ కుటుంబం ఐకమత్యంగా నిలబడదు. అందుకే మీరందరూ గమనించి వివాహ బంధాన్ని, పవిత్రతను పిల్లలకు బాధ్యతాయుతంగా చెప్పవలసిన బాధ్యత తల్లిదండ్రులది, నేర్చుకోవాల్సిన బాధ్యత పిల్లలది. తల్లిదండ్రులంటే వారు జీవితాన్ని చవి చూశారు చూశారు జీవితాన్ని చూశారు. వారు నేర్చుకున్నటువంటి అనుభవాలు, మంచి చెడు, మంచి విషయాలు ఏ విధంగా ఉంటాయి, చెడు విషయాలు ఏ విధంగా ఉంటాయి అని పిల్లలకు చెప్పినప్పుడు వారిలో మంచి ఆలోచనలు కలుగుతాయి. మంచి ఆలోచనలు కలిగి ఏ విధంగా మంచి కుటుంబ వ్యవస్థ నిర్మించుకుంటారు. ఈరోజు నేటి సమాజంలో మంచి కుటుంబ వ్యవస్థ ఉన్నప్పుడే గ్రామం అభివృద్ధి చెందుతుంది. కుటుంబం మొదటిగా కుటుంబం అభివృద్ధి చెందుతుంది. కుటుంబం అభివృద్ధి చెందితేనే ఒక వాడకట్టు అభివృద్ధి చెందుతుంది. వాడకట్టు అభివృద్ధి చెందితేనే గ్రామం అభివృద్ధి చెందుతుంది. గ్రామాలు అభివృద్ధి చెందినప్పుడే జిల్లాలు అభివృద్ధి చెందుతాయి. జిల్లాలు అభివృద్ధి చెందినప్పుడే రాష్ట్రాలు అభివృద్ధి చెందుతాయి. రాష్ట్రాలు అభివృద్ధి చెందినప్పుడే దేశం అభివృద్ధి చెందుతుంది. వీటన్నిటికీ కారణం పునాది కుటుంబ వ్యవస్థ. ఈ కుటుంబ వ్యవస్థను కాపాడుకోవాల్సిన బాధ్యత నీపైన, నాపైన, మనందరిపైన ఉన్నది. మీరు గమనించండి. ముఖ్యంగా నేటి తరం అమ్మాయిలకు వారు చేసే చర్యలకు అది మీరు ఆలోచించండి. మీరు ఏమనుకుంటున్నారంటే నాకు స్వేచ్ఛ ఉండాలి, అది ఉండాలి, ఇది ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నారు తప్ప స్వేచ్ఛ అంటే ఏంటిది? ఒకరి భావాలు ఒకరు పంచుకోవాలి, ఒకరి కష్టాలు ఒకరు పంచుకోవటం ఉండాలి. కానీ స్వేచ్ఛ పేరుతో నా ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తాను, నేను చెప్పినట్టే నా భర్త వినాలి, నేను చెప్పినట్టే నడవాలి అని భర్తను మానసికంగా శారీరకంగా హింసిస్తున్నారు.
అది మీరు మీరు తెలుసుకోలేకపోతున్నారు. మీరు అర్థం చేసుకోండి. వీటన్నిటికి కూడా ఇది చాలా ప్రమాదకర ధోరణికి వస్తుంది. మీరు ఆలోచించి ఏ విధంగా మెలగాలి, భర్త అభిమానాన్ని ఏ విధంగా పొందాలి, అదే అదేవిధంగా భర్తలు కూడా గమనించండి. భార్య అభిమానాన్ని ఏ విధంగా పొందాలి, భార్యను ఏ విధంగా ప్రేమించాలి, భార్యని బానిసలాగా పని మనిషిలాగా చూడకుండా ఆమె కూడా ఒక స్వతంత్రంగా జీవించి ఏ విధంగా జీవించగలుగుతుంది. నీలో సగం ఆ భార్య, భార్య అంటే నీలో సగం, భార్యలో సగం భర్త. ఇన్ని గమనించాము, ఇన్ని సినిమాలు చూస్తున్నాము, ఇన్ని సీడీ వీడియోలు చూస్తున్నాము. మనం ఏదైనా చూసినప్పుడు ఒక మంచి మెసేజ్ని ఆకర్షించాలి తప్ప చెడు దాన్ని అన్వయించుకోవద్దు. చివరిగా నేను చెప్పేది ఏంటంటే, భర్త భార్య ఒకరికొకరు ప్రేమానురాగులతో మెదిలి కుటుంబ వ్యవస్థని మూడు పువ్వులు ఆరు కాయలుగా పరిడిల్లే విధంగా ప్రవర్తించాలి. ముఖ్యంగా అమ్మాయిలు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారంటే, అత్తామామను నా తల్లిదండ్రులుగా చూసుకుంటాను అని చెప్పి మొదట్లో చెప్పి పెళ్ళైన తదుపరి ఏ విధంగా వాళ్ళను ఇంటి నుంచి వెడలగొట్టాలి, ప్రతి విషయంలో గొడవ పడుతూ నాది, నా స్వేచ్ఛ, నా జీవితం అంటూ భర్తను బానిస మాదిరిగా చేసుకొని అదేదో మేము గొప్ప విజయం సాధించాము, మేము పెత్తనం చేస్తున్నాము, నాది నాకు పట్టొచ్చింది కుటుంబం మీద అనుకొని భ్రమల్లో పడుతూ కుటుంబాలను నాశనం చేసుకుంటున్నారు. ఈ ఈ ధోరణి చాలా ప్రమాదకరం, గమనించండి. ఇది నూతన వధూవరులకు, ముఖ్యంగా తల్లిదండ్రులకు నేను మేము చెప్పే సూచనలు. వీటన్నిటి కూడా గమనించవలసింది ఏంటంటే, భార్యకు భర్త, భర్తకు భార్య, వీరిద్దరూ అభిప్రాయాలు కూర్చొని కష్టం వచ్చినా సుఖం వచ్చినా కూర్చొని మాట్లాడుకొని ఇద్దరూ ఒక అవగాహనతో పోయినప్పుడు ఆ ఆ కుటుంబం సంతోషంగా మూడు పువ్వులు ఆరు కాయలుగా మెదులుతుంది. వారి కలగబోయే సంతానం కూడా మంచి అభిప్రాయాలు కలిగి ఉంటారు, మంచి భావాలు చేకూరుతాయి. అంతే తప్ప భార్యాభర్తలు గొడవలు పడి పోలీస్ స్టేషన్ల చుట్టూ, కోర్టుల చుట్టూ తిరిగి తిరిగే ఒక క్రమంలో వారి కలిగిన సంతానం వారి మీద ఎంత ప్రభావం పడుతుందంటే, ఆ చిన్న మనసుల మీద, ఆ లేత మనసుల మీద అమోఘమైనటువంటి, ఘోరమైనటువంటి, ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు వాళ్ళు చూసి చాలా బాధపడుతూ కొన్ని అలవర్చుకునే ప్రమాదం కూడా ఉంది. తల్లిదండ్రుల యొక్క చర్యలే పిల్లలు నేర్చుకుంటారు. ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నానంటే, ముఖ్యంగా కుటుంబ వ్యవస్థ అనేది ఒక పునాది లాంటిది, వివాహ బంధం అనేది ఒక పునాది లాంటిది, ఈ దేశానికి పట్టుకొమ్మలు లాంటివి. ఇవన్నీ మీరు అర్థం చేసుకొని ఒకరికొకరు సహకారంతో ఈ విషపూరిత ధోరణి మానుకొని నేను చెప్పినవన్నీ కూడా ఒక ప్రవాహంలాగా గమనించి మీరు అత్తమామల ఎడల ప్రవర్తించిన తీరులు మీలో మార్పు చెంది మార్పు తెచ్చుకొని భర్తతో ఏ విధంగా సహజీవనం చేయాలి, అదేవిధంగా భర్త తనలో మార్పు తెచ్చుకొని భార్యను ఏ విధంగా ప్రేమించాలి, అభిమానించాలి, తను ఏ విధంగా చూసుకోవాలి, ఆమె పని మనిషి కాదు, ఆమె యొక్క అవసరాలను, కోరికలను, స్వేచ్ఛను ఇచ్చుకుంటూ ఒకరికొకరు కలిసిపోయినప్పుడే ఈ కుటుంబం చక్కగా నిలబడుతుంది. ఇవన్నీ కూడా చక్కగా పాటించి మన కుటుంబ వ్యవస్థకు, మన పునాదికి సహాయ సహకారాలు అందించి ఒక గొప్ప దేశంగా, ఒక గొప్ప మనిషిగా, ఒక కుటుంబంగా వ్యవహరిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.